239 ప్రయాణికులతో టేకాఫ్ అయిన mh370 flight 11 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంకా ల్యాండ్ అవ్వలేదు. 2014 మార్చి 8న కౌలాలంపూర్ నుంచి బీజింగ్ బయలుదేరిన mh370 విమానం సడన్ గా గాల్లోనే మాయమైపోయింది. ఇప్పటికీ 11 సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఒక్క ఆధారం కూడా లభించలేదు. చాలా మంది చాలా కథనాలు రూపొందిస్తున్నారు. కొంతమంది ఏలియన్స్ తీసుకెళ్లారని చెప్తున్నారు, కొంతమంది అది టైం ట్రావెల్లోకి వెళ్ళిపోయింది విమానం అని చెప్తున్నారు. చాలా కథనాలు చెప్తున్నారు, కానీ ఏ దానికి కూడా ఒక్క ఆధారం కూడా లభించలేదు. సరైన ఆ ఫ్లైట్ ఎటు వెళ్ళింది అనేది పెద్ద మిస్టరీగా మారిపోయింది. 239 ప్రయాణికులు చనిపోయారా బ్రతుకున్నారా అనేది ఏ ఒక్క ఆధారం కూడా లభించలేదు. మలేషియా ప్రభుత్వం మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సర్చ్ ఆపరేషన్ కొనసాగించడానికి. మళ్ళీ దాదాపు 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఫ్లైట్ వెతకడానికైతే కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది. మరి ఈసారైనా 239 ప్రయాణికులు ప్లస్ విమానం ఆధారం లభిస్తుందా లేదా అనేది చూడాలి మరి.